నమస్కారం, SRK న్యూస్కి స్వాగతం. ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ పర్వదిన వేడుకలు అంబరానంటాయి. ప్రముఖ పుణ్యక్షేత్రాలతో పాటు స్థానిక చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. క్రైస్తవ విశ్వాసకులు పాల్గొని మత బోధకుల సందేశాన్ని విని పరస్పరం పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
అన్ని వనరులు సమకూర్చే భాగ్యము ఈ దాసుల ద్వారా ప్రభా ఇదిగో మాకు అందించి నువ్వు మహిమ పొందమని నీకే మహిమా ఘనత ప్రభావాలు పొందుకుంటూ యేసు దివ్యనామమున వేడుకుంటూ.
కుల నిర్మూలన పోరాట సమితి సోమవారం మనుస్మృతిని దహనం చేసింది. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ స్ఫూర్తితో సోమవారం లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా సమితి రాష్ట్ర కార్యదర్శి కృష్ణ మాట్లాడుతూ మోడీ హయాంలో దళిత పీడిత వర్గాలు, మైనార్టీలపై దాడులు అధికమయ్యాయని ఆందోళన వ్యక్తం చేశారు. దళిత సంఘాల నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ దేశంలో నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ పునాదుల మీద నిర్మితమైనటువంటి హిందూ మతం ఈ దేశంలో మనుషులు మనుషులుగా చూడలేదు. కుక్కల కంటే పందుల కంటే హీనంగా చూసింది. ఇవాళ ఈ దేశంలో చెట్లు, పుట్టలు, పందులు, పక్షులు అన్నీ పూజించబడుతున్నాయి. కానీ దళితుడు అంటరానితనంతో వెలివాడల్లో ఉన్నాడు. దీనికి కారణమైనటువంటి మనుధర్మశాస్త్రం ఏదైతే ఉందో దాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున నేను ఈ దేశంలో అసమానతలకు నిలయమైనటువంటి, అవమానాలకి, అత్యాచార హత్యలకు నిలయమైనటువంటి ఈ మనుధర్మశాస్త్రాన్ని బహిరంగంగా తగలబెడుతున్నానని చెప్పేసి వేలాది మంది కార్యకర్తల హర్షధ్వానాల మధ్య మనుస్మృతిని దహనం చేశాడు. ఈరోజు కూడా వర్ణ వ్యవస్థ దగ్గర నుంచి ఈరోజు ఆధునిక కలియుగ భారతదేశం వరకు, కంప్యూటర్ భారతదేశం వరకు ఇవాళ వరకు కూడా దళితుల మీద దాడులాగలేదు, మహిళలపై అత్యాచార హత్యలాగలేదు, ముస్లిం మైనార్టీల మీద మారణ హోమాలాగలేదు, అలాగే క్రైస్తవుల మీద దాడులాగలేదు, ఆదివాసుల మీద బాంబుల వర్షం ఆగలేదు. ఎందుకంటే ఈ దేశాన్ని కార్పొరేట్ శక్తులకు తెగనమ్మడానికి ఆర్ఎస్ఎస్ అనుంగపుత్రుడైనటువంటి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తంగా ఈ దేశ సంపదను ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తూ ఉన్నాడు. ఈ దేశంలో రెండు వేల ఇరవై నాలుగులో గెలిస్తే మేము మళ్ళా మనుధర్మ రాజ్యాంగాన్ని, మనుధర్మ శిక్షాస్మృతిని రాజ్యాంగంగా అమలు చేస్తామని బహిరంగంగా ప్రకటిస్తున్నారు. అందుకే ఆర్ఎస్ఎస్ శ్రేణులు నూతన ఉత్సాహంతో ఇవాళ దళితుల పీడిత కులాల మీద విజయం సాధించామనే పేరుతో ఇవాళ ఎవరైతే ఉన్నారో వాజ్పేయి పుట్టినరోజులు జరుపుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఈ దేశంలో దళిత పీడిత కులాలను అంతం చేయడమే లక్ష్యంగా వాళ్ళ శ్రమను దోపిడీ చేసి వాళ్ళ మానవ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి ఇటువంటి చేస్తున్నటువంటి సందర్భాల్లో ఈ దేశంలో పీడిత కులాల ప్రజలు ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ స్ఫూర్తినైతే నింపాడో, ఏ మనుధర్మ శాస్త్రాన్ని అయితే మహిళల్ని ఘోరంగా అవమానించేటువంటి మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టాడో ఆ మనుధర్మ శాస్త్రాన్ని మళ్ళా తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈ మనుధర్మ శాస్త్రాన్ని నరేంద్ర మోడీ ఉవ్విళ్ళూరుతా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ మనుధర్మ శాస్త్రాన్ని ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాంగంగా అమలు చేయడానికి వీల్లేదు. న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం కలిగినటువంటి భారత రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కొనసాగించాలి, దానిని కాపాడుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా దళిత పీడిత కులాల ప్రజలకు, ముస్లిం మైనార్టీలకు, క్రైస్తవులకు, ఆదివాసులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జనసేన పార్టీ Guntur పశ్చిమ నియోజకవర్గ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమం సోమవారం అట్టహాసంగా జరిగింది. అమరావతి రోడ్డులో ఏర్పాటు చేసిన ఈ కార్యాలయాన్ని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు, పార్టీ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు జనసేన Tdp పొత్తుని స్వాగతించి ఆశీర్వదించారని ఆకాంక్షించారు. Guntur పశ్చిమలో తమ కూటమి విజయం సాధిస్తుందని, చిలకలూరుపేటలో చెల్లని రూపాయి ఇక్కడ కూడా చెల్లదని విమర్శించారు.
ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ జనసేన పార్టీ తరపు నుంచి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు Guntur జిల్లాలోని Guntur వెస్ట్ కాన్స్టిట్యున్సీ నుంచి పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలానే కొత్తగా వెస్ట్ నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించబడ్డటువంటి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు ఈ రోజున పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త ఆఫీస్ని ప్రారంభించుకోవడం జరిగింది. జనసేన పార్టీ తరపు నుంచి జిల్లా అధ్యక్షుడిగా నేను శ్రీనివాస్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అలానే ఏదైతే ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయో ఆ పరిస్థితులకి ఎదురొడ్డి ఇప్పటివరకు పార్టీ పట్ల, పార్టీ అధ్యక్షుడి పట్ల నిబద్ధతగా పనిచేసి ఈ రోజున ఈ నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించబడి రేపు రానున్న రెండు రోజుల్లో ఖచ్చితంగా పార్టీ నుంచి మంచిగానే ఆలోచిస్తామని కూడా ఒక నాయకుడిగా ఎదగాలని, తద్వారా ఈ నియోజకవర్గ ప్రజలకు అలానే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీకి ఉపయోగకరంగా ఉంటాడని చెప్పేసి ఒక జిల్లా అధ్యక్షుడిగా భావిస్తూ మరొక్కసారి శ్రీనివాస్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఏదైతే పొత్తుతో రానున్నటువంటి రోజుల్లో ప్రజల మంచి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక నిర్ణయం తీసుకునే ఆ నిర్ణయాన్ని కూడా అందరూ స్వాగతించాలని చెప్పేసి కూడా ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రజలందరినీ కోరుతూ మరొకసారి శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు చెప్తూ జై జనసేన.
ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, నా తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ యొక్క రాష్ట్రాన్ని జనసేన పార్టీ, Tdp పార్టీ పరిపాలించబోతా ఉంది, ప్రభుత్వంలోకి రాబోతా ఉన్నది అనేది ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్న విషయం. మేముగా మా యొక్క Guntur జిల్లా కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా కానివ్వండి, ఎక్కడైతే జన సైనికులు ఉన్నారో, ఎక్కడైతే జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారో అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా Tdp వారితో కలిసి ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఏదైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపుతూ ప్రజలందరినీ సమన్వయపరుచుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈ రోజున Guntur పశ్చిమ నియోజకవర్గంలో ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా, జన సైనికులందరికీ, వీర మహిళలందరికీ అందుబాటులో ఉండే విధంగా అమరావతి రోడ్లోని, అంటే పాత నేను పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసినప్పుడు కూడా ఇదే ఆఫీసు, మరలా జిల్లా ఆఫీసు వచ్చిన తర్వాత అక్కడి నుంచే కార్యకలాపాలు సాగించాం. మరలా ఇప్పుడు Guntur పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్తగా వచ్చినప్పటి నుంచి నియోజకవర్గానికి అందుబాటులో ఉండే విధంగా మరలా ఈ ఆఫీసును ప్రారంభించడం, దానికి మా ముఖ్య అతిథిగా మా జిల్లా ప్రెసిడెంట్ గాది వెంకటేశ్వరరావు గారు, మా సోదరి రాష్ట్ర అధికార ప్రతినిధి రజనీ గారు, అట్లానే కార్పొరేటర్లు, మా చెల్లెళ్ళు, మా అన్నలు, మా తమ్ముళ్ళు అందరూ రావడం కూడా ఆనందదాయకం. మరలా మేము చెప్తా ఉన్నాం, రానున్న రోజుల్లో తప్పనిసరిగా Guntur పశ్చిమ నియోజకవర్గాన్ని నుంచి జనసేన Tdp కూటమి అభ్యర్థి యాభై వేల మెజార్టీతో గెలుస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. నిన్న మేము చూసాం, కొత్తగా వచ్చినటువంటి మంత్రి గారు Guntur లో నేను గెలుస్తానంటా ఉన్నారు. చిలకలూరుపేటలో చెల్లని రూపాయి మీరు ఇక్కడ ఎట్లా చెల్లుతారు? చిలకలూరుపేటలో ఉన్నటువంటి కార్యకర్తలు ప్రభుత్వంలో మీరుండి ఎక్కడా కూడా ఏ కార్యకర్త కానీ ప్రజలెవరికి కూడా కోవిడ్ సమయంలో ఫోటోలకు తప్పితే ప్రజలెవరికి మీరు ఉపయోగపడే సందర్భం లేదని చెప్పి చిలకలూరుపేట ప్రజలు చెప్తా ఉన్నారు. అక్కడ మీరు చెల్లక ఈ రోజున Guntur పశ్చిమ నియోజకవర్గానికి వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా మీరు చాలా చులకనగా చూస్తూ ఉన్నారు, ప్రజలందరూ చులకనగా చూస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా Guntur పశ్చిమ నియోజకవర్గంలో జనసేన Tdp అభ్యర్థి గెలుస్తారు. మరలా ఇక్కడ కూడా మీరు చల్లని రూపాయిగానే వెళ్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటాం.
ప్రభుత్వ స్థలాన్ని శిథిలావస్థకి చేర్చి ప్రైవేట్ సంస్థలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం సిగ్గుచేటని తెలుగు యువత జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఎద్దేవా చేశారు. ఆడుదాం సరే ఆట స్థలాలు ఎక్కడా అని ప్రశ్నిస్తూ రావిపాటి ఆధ్వర్యంలో విద్యార్థి యువజన సంఘాలు సోమవారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టాయి. బీఆర్ స్టేడియంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సాయికృష్ణతో పాటు ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి వలి మాట్లాడారు. కరీం, ఆళ్ల హరి, పవన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సిగ్గు Guntur లో బీఆర్ స్టేడియాన్ని శిథిలావస్థకు చేర్చడం, సిగ్గు సిగ్గు Guntur లో బీఆర్ స్టేడియాన్ని శిథిలావస్థకు చేర్చడం, సిగ్గు సిగ్గు బీఆర్ స్టేడియంని శిథిలావస్థకు చేర్చడం, సిగ్గు సిగ్గు బీఆర్ స్టేడియంని శిథిలావస్థకు చేర్చడం.
మొక్కలు. జిల్లా వ్యాప్తంగా ఉన్న అతిపెద్ద స్టేడియం ను కూడా పట్టించుకోలేని C M C M C M C M C M. కనీస సౌకర్యాలు కల్పించకుండా ఆడుదాం ఆంధ్ర పేరుతో జనాల్ని మోసం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. కనీస సౌకర్యాలు కల్పించకుండా ఆడుదాం ఆంధ్ర పేరుతో జనాల్ని మోసం చేస్తున్న రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం. ఆడుదాం ఆంధ్ర పేరుతో జనాల్ని మోసం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. ఆడుదాం ఆంధ్ర పేరుతో క్రీడాకారులు మోసం చేస్తున్న సీఎం జగన్, సీఎం జగన్. కనీస సౌకర్యాలు కల్పించలేని రాష్ట్ర ప్రభుత్వం, మౌలిక వసతులు కల్పించలేని రాష్ట్ర ప్రభుత్వం. ఆడుదాం ఆంధ్ర పేరుతో Guntur వస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి బిఆర్ స్టేడియాన్ని
బాగు చేయాలి.
పరిశీలించాలి. బిఆర్ స్టేడియాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి వెంటనే. మీకు కనీస సౌకర్యాలు కల్పించకుండా Guntur జిల్లా పర్యటనకు రావడం, కనీస సౌకర్యాలు కల్పించలేని సీఎం బిఆర్ స్టేడియం కనీస సౌకర్యాలు కల్పించలేని సీఎం Guntur కు రావడం, బిఆర్ స్టేడియం కనీస సౌకర్యాలు కల్పించలేని సీఎం Guntur కు రావడం.
Go back, go back, go back, go back.
C M go back, C M go back.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఆడుదాం సరే, ఆడుదాం సరే, ఆడుదాం సరే, ఆడుదాం సరే. ఆడుదాం ఆంధ్ర పేరుతో క్రీడలు ఆడిస్తాను అని రాష్ట్ర వ్యాప్తంగా క్రీడల కోసం ప్రత్యేక బడ్జెట్ని కేటాయించిన ముఖ్యమంత్రి గారు అటు ప్రమోషన్ల పేరుతో బడ్జెట్, అట్లాగే ప్రైజ్ మనీల పేరుతో మరో బడ్జెట్ని కేటాయించి ఈరోజు రేపు Guntur నగరానికి వస్తున్నారు. లయోలా కాలేజీ గ్రౌండ్లో ఒక ప్రైవేటు కళా విద్యాసంస్థ గ్రౌండ్ని అద్దెకు తీసుకుని దాంట్లో ఆడాల్సిన అవసరం ఉంది. ఈరోజు Guntur నగరంలో, Guntur నగరానికి తలమానికంగా ఉన్న బీఆర్ స్టేడియం జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎంతోమంది క్రీడాకారుల్ని ప్రోత్సహించి అందించిన బీఆర్ స్టేడియం ఈరోజు Guntur నగరంలో ఉంది.
ఇది ప్రభుత్వ మైదానం, దీన్ని అభివృద్ధి చేయాలా. ఇక్కడ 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 పెడితే ఎంతో గౌరవంగా ఉండేది, అలాగే ఇక్కడ క్రీడాకారులు ప్రోత్సహించిన వాళ్ళు అయ్యేవాళ్ళు. కానీ ఈరోజు నేను అడుగుతాను ముఖ్యమంత్రి గారిని, మేమందరం ఆడుదాం సరే ఆట స్థలాలు ఎక్కడా పేరుతో ఈరోజు Guntur నగరంలో శిథిలావస్థకు చేరిపోయిన ఈ బీఆర్ స్టేడియాన్ని సందర్శించి ఇక్కడ పిచ్చి మొక్కలు పెరిగిపోయినాయి, ఇటు గేదెలు వచ్చి బర్రెలు కాసుకునే వాళ్ళు లోపలికి వస్తున్నారు అంటే ఇక్కడ ఎవరు పట్టించుకోవట్లేదా? ఇది ఎంత బాధాకరం. అలాగే చూసుకుంటా ఉంటే ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్లో తాడేపల్లిలో టేకాఫ్ అయిన దగ్గర నుంచి రేపు లయోలా స్కూల్లో ల్యాండ్ అయ్యే వరకు ఒకసారి కిందకి చూస్తే రెండు క్రీడా మైదానాలు మిమ్మల్ని శిథిలావస్థలు చేరి బాధతో ప్రశ్నిస్తూ ఉంటాయి. మంగళగిరిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియానికి మౌలిక వసతులు కనిపించాల, రోడ్లు లేవు, తుమ్మ చెట్లు పెరిగిపోయి అడవిని తలపిస్తూ ఉంది. Guntur నగరంలో ఎంతో చరిత్ర కలిగిన బీఆర్ స్టేడియం ఈరోజు శిథిలావస్థ చేరిపోయి దీన వ్యవస్థలో దీన గాథలతో ఉంది. మరి కాసు బ్రహ్మానందరెడ్డి స్టేడియం అంటే ప్రస్తుత గురజాల ఎమ్మెల్యే గారు కాసు కృష్ణారెడ్డి గారి తనయుడు కాసు మహేష్ రెడ్డి గారి సొంత పెదనాన్నగారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ బీఆర్ స్టేడియం, హైదరాబాద్లో కేబీఆర్ పార్క్ కట్టించారు. మరి వాళ్ళ పేరు మీద ఉన్న ఈ స్టేడియంలో కనీసం ఇట్లాంటి శిథిలావస్థ చేరిపోయినప్పుడు కనీసం ముఖ్యమంత్రి గారికి తెలియాల్సిన బాధ్యత గురజాల ఎమ్మెల్యే గారికి ఉంటుందని గుర్తు చేస్తా ఉన్నా. అయ్యా మహేష్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి గారు చెప్పి ఈ క్రికెట్ స్టేడియాన్ని బాగు చేయండి, ఈ క్రీడా మైదానాన్ని అభివృద్ధి పరచండి, అప్పుడే క్రీడలు ప్రోత్సహించడం అవుతారు. ఆటలు ఆడాలా, క్రీడా మైదానం కరెక్ట్గా ఉంటేనే ఆటలు, మౌలిక వసతులు ఉంటేనే ఆటలు బాగా ఆడతారు, క్రీడాకారులు ప్రోత్సహించడం అవుతారు. మరి అట్లాగే అంబటి రాయుడు గారు జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో క్రికెట్ ఆడి ఈరోజు Guntur నగరం పార్లమెంటు కంటెస్టెంట్ చేయాలని చెప్పి ఉవ్విళ్ళూరుతా ఉన్నారు. మరి నువ్వు నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నావు అనుకుంటున్న ఇటువంటి పార్లమెంట్ ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోనే ఈ కాసు బ్రహ్మానందరెడ్డి గారి స్టేడియం ఉందని ముఖ్యమంత్రి గారు గుర్తు చేయండి. అంబటి రాయుడు గారు, మీరు ఆటలు ఆడించండి, ఆడుదాం సరే, ఆట స్థలాలు ఎక్కడ పేరుతో మీరు కూడా ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించండి. అప్పుడే మీరు సమాజంలో మీరు కూడా గౌరవప్రదమైన స్థానాన్ని పొందే అవకాశాలు ఉంటాయి.
Guntur నగరంలో రేపు ముఖ్యమంత్రి గారు ఆడుదాం ఆంధ్ర పేరుతో పర్యటిస్తా ఉన్నారు. కానీ ప్రభుత్వ శాఖల్లో ప్రభుత్వ మైదానం బీఆర్ స్టేడియం లాంటి అతిపెద్ద మైదానాన్ని ఉంచుకొని ఈ యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఊరు బయట ఉన్నటువంటి నల్లపాడనే చోట ఒక ప్రైవేటు స్థలంలో ఆడుదాం ఆంధ్ర అని ప్రభుత్వ కార్యక్రమాన్ని అధికారంగా ప్రారంభించబోతా ఉన్నారంటే ఈ యొక్క బీఆర్ స్టేడియం దుస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి నిస్సిగ్గుగా తెలుసు కాబట్టి ఈ యొక్క బీఆర్ స్టేడియంలో మౌలిక వసతులు సదుపాయాలు లేవు కాబట్టి క్రీడాకారులు, విద్యార్థులు, యువకులు మమ్మల్ని ప్రశ్నిస్తారు అని తెలుసు కాబట్టి ఇక్కడున్న స్థానిక శాసనసభ్యులు, ఇక్కడున్న అధికారులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఊరు బయట నల్లపాడులో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం ఇక్కడున్న ప్రభుత్వ అధికారుల నిస్సిగ్గుతనానికి, వాళ్ళ యొక్క దుస్థితికి అర్థం పడతా ఉంది. ఖచ్చితంగా మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము, ఈ యొక్క నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఆడుదాం ఆంధ్ర ప్రజల ఆరోగ్య పట్టించుకోకుండా, అంటే ఆట ఆట విషయంలో పట్టించుకోలేని యొక్క ముఖ్యమంత్రి పక్క రాష్ట్రంలో కేసీఆర్, కేటీఆర్ గారిని ప్రజలు ఆడుకోవడంతో నన్నక్కడ ఈ ప్రజలు ఆంధ్ర ప్రజలు కూడా ఆడుకుంటారని ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం పెట్టడం నిస్సిగ్గుగా ఉంది. ఖచ్చితంగా మేము మౌలిక వసతులు కల్పించకుండా Guntur నగరంలో మీరు పర్యటించడం నిజంగా సిగ్గుచేటు. మీరు ఖచ్చితంగా ఈ యొక్క నగరంలో బీఆర్ స్టేడియం ని సందర్శించాలి, బీఆర్ స్టేడియంలో మౌలిక వసతులు కల్పించాలని ఈ సందర్భంగా ఏ వైపుగా అన్ని విద్యార్థి సంఘాలుగా హెచ్చరిస్తా ఉన్నాము.
క్రిస్మస్ ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నింపాలని తెలుగుదేశం పార్టీ Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ ఆకాంక్షించారు. క్రిస్మస్ సందర్భంగా కుగ్లర్ హాస్పిటల్ ఆవరణలోని సెంటినరీ లూథరన్ చర్చిలో జరిగిన ప్రత్యేక ప్రార్థనల్లో నసీర్ పాల్గొన్నారు. క్రైస్తవ మత పెద్దల ఆశీర్వచనాలు అందుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నసీర్ ప్రార్థించారు.
ఆ ఇన్ఛార్జ్ గారు, Tdp తూర్పు ఇన్ఛార్జ్ గారు, వాళ్ళు క్రీస్తు నేడు పుట్టెను శుభాలు తెలియపరుస్తారు. ఈ కేక్ అంతా కూడా కిందకి పట్టుకెళ్ళండి.
ఎవరు అరవబాకండి, అది వద్దయ్యా. వందనాలు ప్రభువా. మరి వారుగా మరి రానున్న ఎలక్షన్లో తోడించి మీరే మహిమ పొందమని.
మనందరికి దయచేయండి. తెలుగుదేశం పార్టీ తరఫున గౌరవనీయులు నజీర్ గారు మరి Tdp తరఫున వారు కంటెస్ట్ చేయబోతా ఉన్నారు. కార్యకర్తలు ప్రతి బిడ్డను కూడా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము.
ఈరోజు మీ అందరి ముందు రేపు మనందరికీ కూడా ఎంతో పవిత్రమైనటువంటి క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని మీ అందరితో ఈ శుభగడియలను పంచుకోవాలనే ఆలోచనతోనే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నా పేరు మొహమ్మద్ నసీర్ అండి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఓడిపోయినప్పుడు కూడా నిరంతరం ప్రజల్లో ఉండాలనే ఆలోచనతో నాలుగున్నర సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తా ఉన్నాను. రెండు వేల ఇరవై నాలుగులో కూడా తిరిగి తెలుగుదేశం పార్టీ నుంచి మళ్ళీ ఈ నియోజకవర్గానికి అభ్యర్థిగా పోటీ చేయబోతా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపాలనే ఆలోచనతోనే ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మీరందరూ కూడా మీ అమూల్యమైనటువంటి ప్రార్థనలో రాబోయేటువంటి రోజుల్లో మనందరి సంకల్పమైనటువంటి AndhraPradesh అభివృద్ధి చెందాలని, మనందరం కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.